హలో అండి అందరికీ. ఈ వెదర్ చేంజింగ్స్ వల్ల చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి జలుబు దగ్గు బాగా అవుతున్నాయి కదండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఒకసారి ఈ రెమెడీ ట్రై చేసి చూడండి. ఇలా చిన్న చిన్న వాటికి సిరప్స్ వాడకపోవడమే మంచిది కదా. ఇది నా సొంత రెమెడీ అయితే ఏం కాదు, ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు. రెండు తమలపాకులు తీసుకొని వీటిలో ఉన్న ఏ విక్స్ అయినా సరే కొద్దిగా అప్లై చేసి ఆ విక్స్ అనేది మెల్ట్ అయ్యే వరకు ఇలా పొయ్యికి చూపించాలి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ మంచి నీట్గా మెల్ట్ అయ్యే వరకు ఇలా చేయాలి. ఇప్పుడు మనకి ఇంకో రెండో ఆకు ఉంది కదా, దాన్ని కూడా ఇలాగే పొయ్యి మీద పెట్టుకొని విక్స్ మెల్ట్ చేసుకోవాలి. నాకు కూడా చాలా కోల్డ్ అయింది ఫ్రెండ్స్. ఏ ట్యాబ్లెట్స్ సిరప్స్ వాడొద్దని అనుకుంటున్నాను. ఇంట్లో ఉన్న వాటితోటే తగ్గించుకోవాలని ఫిక్స్ అయ్యా. ట్యాబ్లెట్స్ సిరప్స్ వాడాలంటే భయమవుతుంది. పెద్దవాళ్ళకే ఇలా ఉంటే చిన్నపిల్లలు ఎలా తట్టుకుంటారు? స్టార్టింగ్లోనే పిల్లలకి ఇలా చిన్న చిన్నగా హోమ్ రెమెడీస్ ఇచ్చేస్తే అవి పెద్దవి కాకముందే మనం క్యూర్ చేసుకోవచ్చు. మెల్ట్ అయ్యాక ఇలా అవుతుంది. మా పాప అయితే పడుకుంది. మెల్లిగా వెళ్ళేసి పెట్టేయడమే, లేదంటే పెట్టనివ్వదు అస్సలు. పాపకు పెట్టి చూపిస్తాను. ఒక ఆకేమో ఛాతీ పైన పెట్టాలి, ఇంకో ఆకేమో తలపైన పెట్టి క్యాప్ పెట్టేసి కవర్ చేయాలి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.